హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన వీడియో గుమగుమలాడే సాంబార్ కారపొడి ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ సాంబార్ కారపొడి వేసి సాంబార్ కనుక చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఈ సాంబార్ కారానికి కావాల్సిన దినుసుల పేర్లు ఏంటి, అలాగే ఎంతెంత క్వాంటిటీ వేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సాంబార్ కారానికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. జీలకర్ర, పచ్చిశనగపప్పు, ధనియాలు, ఆవాలు, మిరియాలు, మినప్పప్పు, మెంతులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పసుపు, కందిపప్పు. ఇప్పుడు సాంబార్ కారానికి ఎంతెంత క్వాంటిటీ కావాలో తెలుసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు కందిపప్పు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు మినప్పప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు ఒకటే క్వాంటిటీ వేసుకోవాలి. అలాగే కందిపప్పు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఒక క్వాంటిటీ వేసుకోవాలి. సో ఇవన్నీ కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పు దినుసులన్నీ కొంచెం గోల్డెన్ ఎల్లో కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి, హైలో అయితే పెట్టకూడదు. సో దినుసులన్నీ మాడిపోతాయి. లో ఫ్లేమ్ మీద స్లోగా ఫ్రై అవుతాయి. కలర్ మారే వరకు ఇలాగా ఫ్రై చేసుకోండి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ దినుసులన్నీ ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఈ దినుసులన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. సో ఇవన్నీ ఒక ప్లేట్లోకి వే ఇవన్నీ ఒక ప్లేట్లోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను మిరియాలు వేసి కొంచెం లో ఫ్లేమ్ మీద ఫ్రై చేయండి. జస్ట్లో ఫ్లేమ్ మీద ఫ్రై అయితే సరిపోతుందండి. ఇవి త్వరగా ఫ్రై అయిపోతాయి. సో ఇప్పుడు మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక పది ఎండుమిరపకాయలు వేసాను. అలాగే ఒక మూడు రెమ్మలు కరివేపాకు వేసి ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా కొంచెం కలర్ మారే వరకు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగ ఫ్రై చేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందాక మనం ఫ్రై చేసుకున్న పప్పు దినుసుల్లో వేసేసి ఇవి ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ బౌల్లో వేసుకొని చక్కగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ sambar podi మంచి సువాసనతోటి చాలా బాగుంటుందండి. ఈ దినుసులన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ బౌల్లో వేసుకొని ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి.
మంచి వాసన వస్తుందండి ఈ సాంబార్ పొడి. ఈ సాంబార్ పొడి వేసి సాంబార్ కనుక చేసినట్లయితే మనకి బయట కొన్న సాంబార్ పొడి కంటే కూడా ఎన్నో రెట్లు టేస్ట్ ఉంటుంది. చాలా మంచి వాసనతోటి చాలా బాగుంటుంది సాంబారు. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కోర్స్గా గ్రైండ్ చేయండి. బాగా మెత్తగా ఇలా పొడి చేసేసుకుంటే కనుక చక్కగా సాంబార్ చేసినప్పుడు ఈ పొడి బాగా సాంబార్లో మెల్ట్ అవుతుంది. చూసారు కదా, అంతేనండి, sambar podi రెడీ. చాలా మంచి వాసనతోటి గుమగుమలాడే సాంబార్ కారం ఇంట్లోనే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ సాంబార్ కారపొడి ఎయిర్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సిక్స్ మంత్స్ అయినా పాడవకుండా, స్మెల్ అనేది బయటికి పోకుండా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీ అందరికీ బాగా నచ్చుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.